ఆంధ్ర రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి పోరాటం, 42 రోజుల పాటు ఒక సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా చూసినట్టుగా, ఇక రేపేం జరుగుతుందో, ఇంకో గంటలో ఏం జరుగుతుందో, ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో, ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారో, ఎవరు ఉద్యోగంలో ఉంటారో, ఎవరిను పీకేస్తారో అని చెప్పి మీరు కాదు చూసేవాళ్ళు అందరూ. సినిమాలో ఎవరు టెన్షన్ ఎక్కువ పడుతూ ఉంటారంటే సినిమా వేసేవాడు కాదు టెన్షన్ పడేది, సినిమా చూసేవాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. సమాజంలో అన్ని వర్గాల ప్రజలు ఈ అంగన్వాడీ వాళ్ళు ఏం చేస్తారు, చివరకు విజయం సాధిస్తారా, ఓడిపోయి సెంటర్లకు వెళ్ళిపోతారా, సెంటర్లకు కూడా కాకుండా ఉద్యోగం ఓడగొట్టుకొని వీళ్ళ దగ్గర ఏడస్తా కూర్చుంటారా, వీళ్ళ పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఏడ్చేటట్టు చేసినటువంటిది ఈ ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీలు అని చెప్పి ఒక చరిత్ర సృష్టించారు. ఈరోజు ఇదేదో ఒక అసాధారణమైనటువంటి విజయం ఇది. ఎందుకనంటే ప్రభుత్వం నేను ఏమైనా చేస్తాను, నేను అనుకుంటే ఇట్లాంటి వాళ్ళందరినీ పిచ్చుకలను పిసికినట్టుగా పిసికేసి నేను ఏమైనా చేసేయచ్చు అన్నటువంటి పొగరుతో, అహంభావంతో ఈ ప్రభుత్వం ఉండింది. ఉండడమే కాదు, చాలా మందిని ఈ రాష్ట్రంలో అట్ట చేశారు. చాలా మంది ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టారు, జైళ్ళకు పంపించారు. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, దిష్టి బొమ్మ దగ్ధం చేస్తే కూడా హత్యా ప్రయత్నం కేసు పెట్టి జైలుకు పంపించి నెల రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి ప్రభుత్వం ఇది. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వంతో వీళ్ళందరూ అమాయకులైనటువంటి అంగన్వాడీలు, అమాయకులైనటువంటి ఆడబిడ్డలు, మహిళలు వీళ్ళు ఏం చేస్తారు అని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ అంగన్వాడీలు అమాయకులు గారు, ఆడబిడ్డలు కాదు, ఆది పరాశక్తులు అని చెప్పి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం యావత్తు ఈ రోజు ప్రశంసిస్తా ఉంది. ఇది ఈ రోజు మనం సాధించినటువంటి విజయం. చాలా మంది ఏమనుకున్నారంటే, చాలా మందే కాదు, ప్రభుత్వం, ముఖ్యంగా పోలీసులు లేదంటే అధికార పార్టీ వాళ్ళు వీళ్ళు అనుకున్నది ఏమంటే, విజయవాడకి పంపించి వీళ్ళందరినీ విజయవాడ దాకా చేరుకుంటే కదా, ఇంత మునుపు నాగరాజమ్మ చెప్పింది కదా ఎన్ని రకాల కష్టాలు పడినామో విజయవాడ పోవడం కోసం అని చెప్పి, విజయవాడ దాకా వీళ్ళు పోతే కదా అని చెప్పి రకరకాల అడ్డంకులు సృష్టించి ఈదుల్లో పట్టుకొని పోలీస్ స్టేషన్ల దగ్గర పెట్టి దోమల దగ్గర కరిసేటట్టు చేసి అన్ని రకాల ఆటంకాలు సృష్టించి అడుగడుగునా ఇబ్బంది పెట్టారు. మనం పడిన ఇబ్బంది ఒక రకమైన ఇబ్బంది అయితే, ఈ రోజు విజయవాడ కేంద్రంగా మహిళలు పడినటువంటి కష్టం మామూలు కష్టం కాదు. బాత్రూములు లేవు, వాళ్ళ కనీసం స్నానం చేయడానికి అక్కడ వాష్రూములు కానీ బాత్రూములు కానీ ఏ రకమైనటువంటి సౌకర్యం లే. ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఆడబిడ్డలు ఈ రోజు వాళ్ళందరూ కూడా చేతులెత్తి మొక్కాల. ఈ రోజు ఆ పోరాటం సాధారణమైనటువంటి పోరాటం కాదు. మగ పోలీసులు ఎంత దుర్మార్గంగా ఆ వాళ్ళ వాళ్ళ వికృతానందంగా వ్యవహరించారు. వీటన్నిటినీ చూసి తట్టుకొని నిలబడ్డమే కాకుండా నిన్న మీరు చూశారు, అంగన్వాడీలు తిరగబడుతున్నారు, తిరగబడే రోజు వచ్చేసిందని. మనం అంత మునుపు అనుకున్నాం, తెలంగాణ పోరాటం జరిగితే ఒక ఎస్ఐని జుట్టు పట్టుకొని అంగన్వాడీలు లాగితే ఈ రకంగా పోరాడుతున్నారు ఏందని అనుకున్నాం. నిన్న చూశారు, రాస్తారోకో చేస్తా ఉంటే అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి కానిస్టేబుల్ని మీరు కూడా కూర్చోండి అని చెప్పి బలవంతంగా కూర్చోబెట్టి మగ ఎస్ఐని కూడా తోసేశారు, లెక్క కూడా చేయలే. ఇట్లాంటి ఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, వందలు జరిగినాయి ఈ ఆంధ్ర రాష్ట్రంలో. ఈ ప్రభుత్వం ఏమనుకుందంటే ఉదయాన్నే వచ్చిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని వేల మంది పోలీసుల్ని బీఆర్టీఎస్ రోడ్డు మీద పెట్టారు. ఆ ఫుడ్ జంక్షన్ దగ్గర ఒకరు ఇద్దరు కాదు, చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్నటువంటి మహిళా కానిస్టేబుల్ అందరినీ విజయవాడ కేంద్రానికి రప్పించేశారు, మగ పోలీసులందరినీ తెప్పించేశారు. దాదాపు 5,000 6,000 మంది పోలీసుల్ని ఒక కేంద్రంలో, ఇది ఏమి జరుగుతుంది, పోలీసుల సభ లేకపోతే అంగన్వాడీ సభ అన్నట్టుగా తయారైపోయింది నిన్నంతా కూడా. నిన్న ఉదయం మొన్నంతా కూడా ఈ రకమైనటువంటి పరిస్థితిలో ఉంటే ఉదయం 6 గంటల నుంచే, ఉదయం 3 నుంచి అరెస్టులు, దొరికిన వాళ్ళు దొరికినట్టు అరెస్టు చేస్తూనే ఉన్నారు, పంపిస్తూనే ఉన్నారు. ఎక్కడ పంపించారంటే ఏలూరు జిల్లా ఎక్కడ, కైకలూరు ఎక్కడ, విజయవాడ ఎక్కడ. విజయవాడలో బస్సులు ఎక్కించుకొని 2,000 మందిని కైకలూరుకి తీసుకొని పోయి పోలీస్ స్టేషన్ లో పెట్టారు. అంటే 2,000 మందిని తరలించాలంటే ఎన్ని బస్సులు బట్టి ఉంటాయి, ఎంత ఖర్చు అయి ఉంటుంది, దానికి కూడా ఏమీ లెక్క చేయకుండా వీళ్ళు తీసుకొని పోయినారు, కైకలూరు తీసుకుపోయినారు, కైకలూరు తీసుకొని పోయినారు, పద్మశాలి కళ్యాణ మండపంలో పెట్టారు, గుంటూరు పెదకాకానిలో పెట్టారు. ఈ పక్కన ఉన్నటువంటి దాదాపు అన్ని జిల్లాల్లో, విజయవాడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కళ్యాణ మండపాలన్నీ నిండిపోయినాయి, పోలీస్ స్టేషన్లన్నీ నిండిపోయినాయి, విజయవాడలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లన్నీ నిండిపోయినాయి, వీధులన్నీ నిండిపోయినాయి. ఎక్కడ చూసినా అంగన్వాడీలే, ఎక్కడ చూసినా వాళ్ళకి మద్దతుగా పోరాటాలే, ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున ఈ రోజు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఎదురైంది. వీళ్ళని పంపించినటువంటి స్టేషన్ల దగ్గర అంతా ఇంక తీసుకొని వచ్చేసినాం కదా, ఇంకా బయలుదేరిపోండి అమ్మా అని చెప్పారు. యాడికి బయలుదేరిపోయేదని అడిగినారు మన వాళ్ళంతా. యాడికి బయలుదేరిపోయింది? మేము బీఆర్టీఎస్ రోడ్లో ధర్నా చేయడానికి రాలా, మీరు ఎక్కడ పెడితే అక్కడ పోరాటం చేస్తామని చెప్పి పోలీస్ స్టేషన్లు కూడా ధర్నా చౌకులుగా మార్చేశారు ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీలు అనే విషయాన్ని ఈ సందర్భంలో మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని ఈ పోరాట విజయం ఇదేదో మొన్న వాళ్ళు ఏమనుకున్నారంటే, మొన్న ఉదయాన్నే అరెస్ట్ చేసి మధ్యాహ్నానికి సంతకాలు పెట్టించేసి సాయంత్రానికి ట్రైన్లు ఎక్కిచ్చేసి పంపించేద్దామని అనుకున్నారు. మొన్న ఉదయం ప్రారంభిస్తే అరెస్టులు 1 గంట కూడా వచ్చి కూర్చుంటూనే ఉన్నారు, 2 గంటలకి వచ్చి కూర్చుంటూనే ఉన్నారు, 4 గంటలకు కూడా వచ్చి కూర్చుంటూనే ఉన్నారు, సాయంత్రం 6 గంటలకు కూడా మళ్ళీ బ్యాచ్లు బ్యాచ్లు వచ్చి కూర్చో, ఎక్కడి నుంచి వస్తున్నారో, ఏ మూల నుంచి వస్తున్నారో, ఇంతమంది పోలీసులు పెట్టి ఇంత ప్రభుత్వ యంత్రాంగం ఉండి ఈ సిడిపిఓలు సూపర్వైజర్లు యాడికి పోతున్నారు యాడికి పోతున్నారు ఎతికి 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 అందరూ విజయవాడలో చేస్తున్నారు, వేరే జిల్లాల్లో కనిపిస్తున్నారు తప్ప ఏ జిల్లాలో కూడా అంగన్వాడీ టీచర్లు తక్కువ మంది ఉన్నారు తప్ప వాళ్ళు ఎవరు కూడా ఈ పోరాటంలో ఎట్లయినా సరే పోయి గెలవాలనేటువంటి పట్టుదలతో కసిగా అంగన్వాడీలు ఈ పోరాటంలో పాల్గొన్నారు. ఆఖరికి ఏం జరిగిందంటే కళ్యాణ మండపాల్లో మీరు ఖాళీ చేసిపోండి అని చెప్పి మొన్న సాయంత్రమే ప్రారంభించారు. మేము పోమని చెప్పారు, భోజనాలు తెచ్చిపెట్టండి అని చెప్పారు. భోజనాలు అని ఏం జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఒక 20 కోట్లు ఇచ్చి అంగన్వాడీలకు భోజనాలు పెట్టండి, లేదంటే 1 కోటి రూపాయలు ఇచ్చి టీలు ఇప్పించండి అని చెప్పినాడా? ఆయన ఏమో డబ్బులు ఇలా పోలీస్ స్టేషన్ ఎంత ఖర్చు పెడతారు? ఒక 50 మంది ఖర్చు పెడతారు, 100 మంది ఖర్చు పెడతారు. 2000 మంది భోజనాలు కావాలంటే ఏ పోలీసు వాడు పోయి తెచ్చేది, ఏ డిఎస్పీ పోయి తెచ్చేది? నమస్కారం తల్లి, మీరు లేచిపోండి అంటే మేము పోయే సమస్య లేదు, వదిలితే విజయవాడ ధర్నా చౌక్లో వదులు, లేదనంటే మమ్మల్ని అందరినీ కూడా నువ్వు సమస్య పరిష్కారానికి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడండి అని చెప్పి బిర్రగా మనోళ్ళందరూ కూర్చున్నారు. ఇక ఏమి చేయాలో తెలియక ఆ కళ్యాణ మండపంతో మాట్లాడి కరెంటు బిగిచ్చేశారు, ఫ్యాన్లు ఆపిచ్చేశారు. ఏమి కరెంట్ లేకుండా చేసి మీ మీద మేము కేసు పెడతాం, ప్రైవేట్ ఆస్తిని మీరు ధ్వంసం చేయడానికి వచ్చారు అంగన్వాడీలు అని చెప్పి మేము కేసు పెడతామని చెప్పి బెదిరిస్తే నువ్వు ఏ కేసు అన్నా పెట్టుకో, మేము అన్నిటికీ రెడీ అయ్యే వచ్చినామని చెప్పి చెప్పిన తర్వాత ఏమి చేయాలో దిక్కు తెలియనటువంటి పరిస్థితి పోలీసులకి. మీరు అనుకుంటున్నారో ఏదో వీళ్ళకేదో కనికరం కలిగి వచ్చారని చెప్పి అనుకోబాకండి. ఇక దిక్కు తెలియని స్థితిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీల దగ్గరికి వచ్చింది. ఊరికే రాలా. చాలా మంది ఏమి సాధించారు అంగన్వాడీలు, కొంతమంది అన్నారంట ఏమి సాధించారు, జీతం ఎంత అనేది కూడా చెప్పలేకపోయినారు అని చెప్పి కొంతమంది మాట. జీతం కాదు, బొత్స ఏమని చెప్పారంటే, బొత్స సత్యనారాయణ మీకు ప్రభుత్వానికి మధ్య చర్చలు జరిగాయి, మీరు ఎంత కావాలో మీరు అడిగారు, మేము ఎంత ఇవ్వగలమో మేము చెప్పినామంటే ఇంత అని చెప్పలే వాళ్ళు, మేము పెంచుతామని చెప్పి చెప్పినాం. కానీ అంగన్వాడీలందరూ సంతృప్తి చెందేటట్టుగా జీతం పెంచి రేపు ముఖ్యమంత్రితో మాట్లాడి 3-4 రోజుల్లో జీవో ఇస్తామని చెప్పి ప్రకటించాల్సిన దుస్థితికి ఈ ప్రభుత్వం వచ్చింది. ఇదేదో మర్యాదగా 6 సార్లు చర్చల్లోనే ఒప్పుకోనంటే మీ మీద గౌరవం ఉండేది కదా. ఈ ఆడబిడ్డలందరినీ తీసుకొని పోయి వాళ్ళంతా అక్కడ తొక్కిచ్చి రకరకాలుగా ఇబ్బందులు పెట్టి ఆ బస్సుల్లో చూశారు కదా ఏ రకంగా వేసుకొని పోతున్నారు. మగ పోలీసులు దౌర్జన్యం చేసి పేపర్లు వచ్చినటువంటి పేపర్లు రాకుండా ఎన్ని రకాల ఇబ్బందులు పడినారు, మీడియా కెమెరాలకి లేదా సెల్ ఫోన్లకి దొరకకుండా ఎన్ని రకాల ఇబ్బందులు మహిళలు పడ్డారో మనకు తెలియదు. కానీ ఒకటి మాత్రం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏమనంటే, మీరందరూ కూడా మన సిఐటి కానీ అదే మాదిరి ఐఎఫ్టియు ఏఐటిసి నాయకత్వం కానీ ఒక మంచి సపోర్ట్ ని మీకు అందరికి ఇవ్వడం స్ట్రాటజీ మామూలు స్ట్రాటజీ కాదు. గెరిల్లా పోరాటం లాగా, గెరిల్లా పోరాటం అంటే ఎప్పుడు ఎవడు ఎక్కడి నుంచి వచ్చి వస్తాడో ఏ దెబ్బ కొడతాడో తెలియనటువంటి పద్ధతిలో ఈ రోజు ఒక సీరియస్ రోల్ ని ప్లే చేశారు. మన సిఐటి నాయకత్వం కూడా 20 మంది లాయర్లని ఇదే పని మీద గత 3 రోజులుగా పెట్టి ప్రతి చిన్న విషయాన్ని రికార్డ్ చేసి ప్రతి రికార్డుని అంతా కూడా తీసుకొని రేపు ప్రభుత్వానికి హైకోర్టులో వీటన్నిటి వేయడం కోసం అన్ని రకాలుగా రెడీగా ఉన్నాం. మన నాగరాజమ్మ పదే పదే అడిగేదానా, ఏదో టెర్మినేషన్ అంటున్నారనా, ఇది అంటున్నారనా, అది అంటున్నారనా, ఏమి దిక్కు తెలియడం లేదు, ఏమి చేస్తానంటే ఎవరు అంటున్నారు అని అడిగితే సిడిపిఓలు సూపర్వైజర్లు ఇబ్బంది పెట్టేస్తానని చెప్పి. అందుకని వెంటనే సిడిపిఓలు సూపర్వైజర్లు బెదిరింపులకు పాల్పడితే జైలుకి వెళ్లాల్సి వస్తుంది, మీరు జరిమానా కట్టాల్సి వస్తుందని చెప్పి మనం వీడియోలు పెట్టడం, మెసేజ్లు పెట్టడం, మన స్టేట్ కమిటీ వీటన్నిటి మీద మాట్లాడిన తర్వాత సిడిపిఓల అసోసియేషన్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఏమని విడుదల చేసిందంటే, మీరెవరూ కంగారు పడబాకండి, మీకు అసోసియేషన్ అండగా ఉంటుంది, రేపొద్దున ఏమన్నా కష్టం వస్తే మేము మీ తరపున పోరాడి మీకందరికీ జైలు పాలు కాకుండా ఉద్యోగాలు పోనీయకుండా కాపాడుతామని చెప్పింది. ఒక సిడిపిఓ నాకు ఫోన్ చేసి ఆ మెసేజ్ పెట్టింది, అనా వీళ్ళు కాపాడుతారంట, ఇదేమన్నా అంగన్వాడీ యూనియనా, ఇది సిడిపిఓల యూనియనా? అంగన్వాడీ యూనియన్ అయితే నమ్మొచ్చు, ఈ సిడిపిఓల్ని ఇది విన్న తర్వాత ఈ మీరందరూ అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీసెస్ పాల్పడుతున్నారని చెప్పి మనం మాట్లాడిన తర్వాత భయపడిపోయినారు అందరూ, సంతకం పెట్టడానికి కూడా ఎవరు సిద్ధపడడం లేదని చెప్పి ఓ సిడిపిఓ చెప్పింది. నేను ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సింది, పోరాడి విజయం సాధించిన దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఈ రోజు సొసైటీలో ఎంత లక్ష మంది ఉండి మనం ఇంత కష్టపడితే ఈ చిన్న సమస్యల పరిష్కారం చేసుకోవడానికి పక్కనున్న తమిళనాడులో 20,000 జీతం, ఈ రోజు తెలంగాణలో 18,000 ఇవ్వబోతా ఉన్నారు. దగ్గరగా ఆనుకోని ఉన్నటువంటి రాష్ట్రాల్లోనే ఈ రకంగా ఉంటే మనం ఈ సమస్యల పరిష్కారం చేయమని న్యాయమైన సమస్యల్ని మనం అడుగుతుంటే 1,00,000 మంది ఉన్నటువంటి సంఘమే ఇంత ఇబ్బంది పెడితే, దిక్కులేనటువంటి వాళ్ళు, 100 మంది పనిచేసేవాళ్ళు, 50 మంది పనిచేసేవాళ్ళు, తక్కువ తక్కువగా సంఖ్యలో ఉన్నటువంటి కార్మికులు, వాళ్ళు చేసే పోరాటాలకు ఏమైనా విలువ ఉంటుందా? పోలీసుల దగ్గర ఇంత అన్యాయంగా అధర్మంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళకి ఎక్కడైనా అంతైనా విలువ ఉంటుందా? కాబట్టి మీరు అందరూ ఆలోచించాల్సిందేమంటే, అంగన్వాడీలు ఇంత మునుపు మన నాగరాజమ్మ కూడా చెప్పింది, మేము 35 ఏళ్ళుగా చూస్తున్నాం సిఐటి నాయకత్వాన్ని, ఎర్రజెండాలని, వీటన్నిటి కూడా దగ్గరగా చూస్తున్నామని చెప్పి. మీకు అందరికీ నేను ఈ సందర్భంలో రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీతో పాటు మీరు పనిచేసే దగ్గర నివాస ప్రాంతంలో చాలా మంది చాలా కష్టాల్లో ఉన్నారు. మీ కష్టాన్ని వాళ్ళందరూ చూశారు, మీరు కూడా కష్టాలు అనుభవించారు. ఆ కష్టంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎర్ర జెండా మీకు అండగా ఉంటుందని చెప్పి చెప్పండి, మన అడ్రస్ ఇవ్వండి. వాళ్ళకి ఎవరికి కష్టం వచ్చినా మీరు వాళ్ళని తీసుకోనండి, వాళ్ళ తరపున పోరాటం కోసం మనం సంసిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తారు. ఇక్కడ కొంతమంది డ్యూటీలకు చేరిపోవడం, లేదంటే ఇక్కడ మన ప్రాజెక్టులో జరగల కొంతమంది డ్యూటీలకు చేరిపోవడం, ఇంకొంతమంది భయపడిపోవడం, రకరకాల ఇవన్నీ కూడా మన దృష్టికి వచ్చినాయి. మీరు ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏమంటే, మనము ఐక్యంగా ఉన్నంత వరకు ఏ మాత్రం సంశయం లేకుండా, మీరు సందేహాలు లేకుండా నిలబడినటువంటి తీరుకి ఈ ప్రభుత్వం జడిసి వచ్చింది. పోరాటాల్లో ఇది అన్నిటికంటే కీలకమైంది, ఐక్యత అన్నిటికంటే కీలకమైంది. కాబట్టి మనము బోర్డుల కోసమో లేదంటే పేపర్ల కోసమో టీవీల్లో కనపడడం కోసమో చేసే కార్యక్రమం కాదు ఇది. ఇక్కడ అంగన్వాడీ సగటు అంగన్వాడీ మహిళ గెలవాలన్నటువంటి లక్ష్యంతో సాగినటువంటి పోరాటం ఇది. కాబట్టి మీరు ఆలోచించండి, మనకు బలమైనటువంటి యూనియన్ గా నిర్మాణం చేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం తేడా లేకుండా ఏ యూనియన్ ఏదనేది వద్దు, అందరూ ఐకమత్యంతో ఉండండి. ఒక్క ఏ అంగన్వాడీ మహిళ కష్టం జరిగినా మేము అండగా ఉంటాం. మీకు శక్తి చాలకపోతే మేము మీకు వచ్చి అండగా నిలబడతామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు మీ విజయోత్సవ సంబరాలు బాగా జరగాలి. ఈ రోజు రేపు మీరు జాయిన్ అవ్వండి. లబ్ధిదారులకు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేయాలని చెప్పి నేను మీకు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
అంగన్వాడీ యూనియన్ తరఫున మీ అంగన్వాడీలనే అభినందిస్తున్నాను. మీరు మీ వరకు మీరంతా ఎవరెవరి టెంట్లలో కూర్చొని హాయిగా 42 రోజులు బాగా ఎంజాయ్ చేశారు. పోరాటం అనిపించలే నాకు. ఇదంతా ఏదో సంబరాలు మాదిరి ఉండేది. దేనికైనా ఎండకైనా వానకైనా తట్టుకొని నిలబడి చేశారు. అది మొట్టమొదటిది. ఇప్పుడు దేశమంతా ముఖ్యంగా రాష్ట్రం అంతా అందరూ ఇది మా విజయం మా విజయం అని చెప్పుకుంటా అన్నారు. టీచర్లు మాట్లాడితే మా టీచర్లు గెలిచారంట అన్నారు. అంగన్వాడీ టీచర్లు మా టీచర్లు అంటున్నారు. వర్కర్లు అడిగితే వర్కర్లు మా వర్కర్లు గెలిచినారు, వర్కర్లు పోరాడి సాధించినారు అన్నారు. అదే మహిళలంతా చెప్తున్నారు మా మహిళలు గెలిచినారని. ఎవరైతే మేము అంగన్వాడీలు గెలిచారని చెప్పి నేను రాత్రి చెప్పాను. అంగన్వాడీల్లో ఇప్పుడు రాష్ట్రానికంతా ఆదర్శం. ఎవరైనా ఒక స్ట్రైక్ కాల్ ఇస్తే అంగన్వాడీలు మాదిరి పోరాడాలి. ఇంతకుముందు ఏముండింది, ఢిల్లీలో రైతులు పోరాడారు, ఆ విధంగా పోరాడాలి అనేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, రాష్ట్రం అంతా అంగన్వాడీలు పోరాడినట్టు పోరాడితేనే మీకు విజయం వస్తుంది అనేది చెప్పారు.
చేసుకుంటా ఉన్నాము. మన సిఐటి ఉన్నంత వరకు ఈ రోజే కాదు, మీకేమన్నా కొత్త ఏమో సిఐటి సిపిఎం పార్టీలు మాకు సుమారుగా 35 సంవత్సరాలుగా మేము సిఐటి సోదరులతో పనిచేస్తున్నాము. మాకు అన్నోళ్ళు ఎంత ఏంది అనేది మాకు బాగా తెలుసు. మీరు కూడా కొత్త వాళ్ళు కూడా తెలుసుకోవాలి. వాళ్ళు చెప్పినప్పుడు అది నిజంగానే ఉంటుంది అని మీరు కనుక్కోవాలి. మీరు చాలా వరకు కొంతమంది భయపడ్డారు, ఏమవుతుందో ఏమో ఏమవుతుందో అని. ఏమీ కాదు, ఖచ్చితంగా మనం సాధిస్తాము, సాధించి తీరుతాము అనే ధైర్యంగా నేను చెప్పాను. చెప్పినట్టే ఈ రోజు మనం ఇక్కడ కూర్చొని జీతం తెప్పించుకున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న రోజులకు కూడా మనకు ఖచ్చితంగా జీతం కట్టించే మనల్ని తీసుకుంటారు. నేను మీకు ప్రతిరోజు చెప్తా ఉండేదాన్ని, మీరు భయపడద్దండి, మీకు డబ్బులు ఖచ్చితంగా వస్తుందాక మేము దాని మీదే ఆధారపడే వాళ్ళం కా ఎట్లా కా అంటే, మీకు రాకపోతే నేను ఇస్తానని చెప్పాను. మీకు జీతం రాకపోతే ఆ డబ్బులు నేను కట్టిస్తానని చెప్పి ఎంతో ధైర్యంగా మనోళ్ళు నాకు చాలా సహకరించినారు. మీ అందరికీ నా తరపున, నా పర్సనల్ గా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఏదైనా ఈ కోపంలో ఇక్కడ ఈ సమ్మెలో ఏదైనా పొరపాటుగా ఏదైనా మాట్లాడున్నా కానీ క్షమించండి. ఏమంటే మన ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలని కోపంలో ఏదైనా కూడా మాట్లాడుంటే ఎవరు కూడా ఏమి దారించద్దండి.
నీకు ధన్యవాదాలు మేడం, నువ్వు బాగా ఇదన్నావని.
మన కాబట్టి మేము టూర్ పోయిన, సారీ, మేము పోయినాం కదా ఎక్కడికి సో పోయినప్పుడు మేము ఆ విధంగా ఫీలింగ్ తో పోయినాం. కానీ అక్కడికి పోయినాక కొంచెం చాలా సమస్య ఎదుర్కొన్నాము. మేము కొంతమంది వాట్సాప్ లో పెడతా అన్నారు, వాట్సాప్ లో పెడతా అన్నారు ఏమని, మా బస్సు పట్టేసినారు, మేము రేణిగుంటలోనే నిలిచిపోయినాము, మమ్మల్ని రైల్వే స్టేషన్ లో పట్టేసినారు.
అంగన్వాడీల మీద వీళ్ళు పిండి తినేస్తారు, లేదంటే కోడిగుడ్డు తీసుకుని వెళ్ళిపోతారు, అవి చేస్తారు ఇవి చేస్తారు అని చెప్పి వ్యతిరేక ప్రచారం చాలా పెద్ద ఎత్తున జరిగేది. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది గత సమ్మెలో. కానీ ఫస్ట్ టైం ఎటువంటి రిమార్క్ లేకుండా, ఏ రకమైనటువంటి కామెంట్ లేకుండా ఈ ఉద్యమం గెలవాలి గెలవాలని చెప్పి ప్రతి ఒక్కరు అనుకున్నారు. మీడియా కూడా సంపూర్ణమైనటువంటి సపోర్ట్ మనకు చేసింది. వీటన్నిటికీ అదనంగా మన ఎర్రజెండా సంఘాలు, ఇతర రాజకీయ పార్టీలు, రకరకాల శక్తులు అన్ని కూడా మీకు అండగా నిలబడినాయి. కాబట్టి మీరందరూ ఈ విజయంలో ముఖ్యమైనటువంటి పాత్రను మీరు పోషించారు. ఈ విజయాన్ని మీరు ఆస్వాదిస్తూనే, విజయోత్సవాలు జరుపుకుంటూనే మీ పక్కన కష్టంలో ఉన్నటువంటి వాళ్ళ సమస్యల గురించి కూడా అర్థం చేసుకోండి. సంఘం లేని వాళ్ళకి మీరు మీ గ్రామాల్లో, మీ ఊర్లలో, మీరు పనిచేసే దగ్గర ఎక్కడైనా సంఘంలో లేని వాళ్ళకి సంఘాలు పెట్టించండి. పోరాడే శక్తిని మీరు నేర్పించండి. అప్పుడే నిజంగా అంగన్వాడీలు స్ఫూర్తిదాయకంగా ఉంటారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరికీ అభినందనలు, సెలవు, నమస్కారం.